బెట్ అయితే తగ్గాను కానీ బ్యాక్ తగ్గట్లేదు అరే మేడం నెక్స్ట్ వీక్ లో వర్కౌట్ చేంజెస్ ట్రై చేద్దాం సరే ఓకే ఇప్పుడైతే పొమ్మని చెప్పినా కదా ఏయ్ పోరా నేను పాంప్లెట్లు వేస్తా అది పాక్లా నిన్న అడిగినావు కదా అవసరం లేదు అయిపోయింది అవసరం లేదా అయ్యి ఉన్నాయి కదా ఉన్నాయి కానీ నీతో కాదు నీతో కాదు నీతో కాదు నీతో ఏం కాదు నాతో అవుతది ఇంజనీర్ వి ఇరవై ఎకరాలతో రవి నీతో కాదు వదిలేసి అన్నా ఏడికా అన్నా ఆగనా హలో హలో జరాగు హలో ఒక నిమిషం ఇగో ముందున్నాయి పాంప్లెట్లు ఇస్తాన్నావు కదా వద్దు నీకు లేదబ్బా గయ్య గయ్య అంటావు యాటిట్యూడ్ ఇస్తావు వద్దు ఏ నీదో మిస్టేక్ నాదో మిస్టేక్ బరాబర్ అయిపోయింది ఏ తీరుగా చూస్తుండో మంచిగుండదు తీసుకో ప్లీజ్ ఆడవిడు నా ముగ్గుడు పైసలేంది నేను పైసల కోసమే అడగలే నీకు హెల్ప్ అవుతుందని నేను పాకలే హెల్ప్ చేయలే పైసలు లేకుంటే పని చేయాలి పని చేస్తే పైసలు తీసుకోవాలి అది లెక్క నేను ఇంకా పని చేయలే కదా చేస్తావులే పైసలు చేతిలో ఉంటే పనికి వస్తాయి తీసుకో వద్దబ్బా వదిలేసే ఇట్లా అయితే నేను ఫీల్ అవుతా చెప్తున్నా మళ్ళా నువ్వు ఫీల్ అయితే నాకేందబ్బా నీకు పార్క్ లో హెల్ప్ చేయలే అట్లయితే నేనేం చేయాలి ఈ ప్యాంప్లెట్లు ఇవ్వాలి పైసలు తీసుకోవాలి అట్లా హ్యాపీగా ఉండాలి రెండు నెలల నుంచి ఇంటి రెంట్ ఇవ్వలేదు ప్యాంప్లెట్కి కి మాత్రం ఐదు సార్ పాపం ప్రాబ్లంలో ఉంది నేను ఇచ్చేస్తా సార్ ఇచ్చేస్తా ఏమన్నాడు ఆ అమ్మాయి ప్రాబ్లంలో లో అన్నా ఇలా చికెన్ చేయనా ప్లే చేయవద్దా చాలా రోజులు ఏందన్నా తిని ఏమన్నా వడ్డప్పుడు మస్తు వాసన వచ్చిందిరా అసలుకే రెంట్ కట్టలే అన్న ఫ్యాన్స్ చేద్దామన్నా ఏం ఇడాపు సరేరా నువ్వు పోయి చికెన్ తీసుకురా నేను ఇండే ఉంటా సరే అన్నా ఏ చూడు చూడు నా ఫోటో చూడు నన్ను అంటే పోయి పోవే ఆ పిల్ల ఇచ్చిపోతే యూట్యూబ్ లో చూసినా అన్నా పక్కా రోజు యాభై సార్లు చెప్తే బ్యాగ్ తగ్గుతాదన్నా నా మాటి నువ్వు తగ్గుతాదన్నా చెయ్యతరా పొట్ట తగ్గుతుంది బ్యాక్ రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్నా అన్ని దిక్కులే తగ్గుతాది అరే ఈ అట్లా కాదురా చికెన్ చేస్తురా అన్నా చూడరా పోయి చూడన్నా నవ్వుతుంది చికెన్ ఇచ్చినావా పాంప్లెట్లు ఇచ్చినా ఇచ్చిన ఎట్లా తెలిసింది ఇచ్చిన పాంప్లెట్లు వేస్ట్ నా పైసలు వేస్ట్ అన్ని బర్బాద్ నీతో కాదని ముందే చెప్పినా కదా ట్రై చేసినా అబ్బా కాలే ఇచ్చేస్తా పైసలు ఏంది వంద ప్యాంప్లెట్లో ఆయిల్ పేపరు నువ్వే అడిగి తీసుకున్నావు కదా మా ఊరోళ్ళు కనిపించు సిగ్గు అనిపించింది సిగ్గా బేవర్స్ గా కూర్చోనికి సిగ్గేలే ప్యాంప్లెట్లు పంచనీకి లెవెల్ ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా అవలే కాల మళ్ళా ఏంది ఏమన్నావు నేనేం బేవర్స్ కాదు ఇంజనీరింగ్ చేసిన ఇంజనీరింగ్ జాబ్ ఏంది మళ్ళా క్వశ్చన్ పేపర్ ఇచ్చినా జాబ్ తెచ్చుకోలే బేవర్సే అంటారు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు నువ్వే బేవర్స్ నేను బేవర్సా ఏ నీతో నాకేంది జీరో కెళ్ళు వచ్చిన సొంతంగా సెంటర్ పెట్టినా నెలకి యాభై వేలు సంపాదిస్తా ఒక్క పైసాయినా సంపాదించిన వా లైఫ్లా చెప్పు ఏ దుంకులాడి డాన్స్ అది జూంబా అయినా నీకేం తెలుసు ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికే జాబ్ రాదు రాసిస్తా అయినా నీతో కాదు నీతో కాదు నీతో గానే కాదు ఐ వాజ్ సీయింగ్ ఇంగ్లీష్ ఏందిరా బలిగా ఎందుకు దొబ్బుతున్నావు ఒక్క జాబ్ ఉంటే చెప్పు లేకుంటే మూసుకొని కూసో ఈ కష్టమేరా నీతో కాదు మార్నింగ్ మార్నింగ్ లిస్నింగ్ మార్నింగ్ మార్నింగ్ ఓకే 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 ఒక్క జాబ్ ఉంది మా ఫ్రెండ్ స్టార్ట్అప్ లో డేటా ఎంట్రీ వర్క్ కానీ శాలరీ ఎక్కువ లేడు ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ ఇయ్యాడు పాసలు తోమితే వస్తాయి కదా మోని మోని ఇంటర్వ్యూల చెక్క రుచి పడిపోతున్నా అంటా కదా నేను ఎట్లా రిఫర్ చేయాలి టెన్షన్ వచ్చి చక్కర వస్తే దాన్ని కూడా జోక్ చేస్తున్నావా మరి నంతిడితే ఏమొస్తుంది నేను ఫ్యాక్ చెప్తున్నా ఏదో ఒకటి రావాలి కదా ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా మౌని నీతో కాదని ముందే చెప్పిన కదా ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పన మేమంతా మళ్ళా ఏంది అయినా నీతో కాదు నీతో కాదు నీతో గానే కాదు హలో హలో మౌని ఏం డాన్స్ ఏం చేసినావునలా నిమ్మ లెక్క ఏ ఈ జాబ్ గోల పక్కకు పెట్టి నాతో జాయిన్ గా నాతో కాదన్నావు కదా ఇప్పుడు అవుతుందా ఏ సారీ సారీ అది మిస్టేక్ లా అన్నా ఏదో మ్యాజిక్ ఉంది నీ తాను ఇద్దరం కలిస్తే మస్త్ అయితే జూంబా సెంటర్ నిన్ను చూసి అమ్మాయి లైన్ కడతారు వాళ్ళని చూసి అబ్బాయిలు నేను చెప్తున్నా కదా నాకు ఇది తగ్గ కూడా ఐడియా తెలుసు అవునా ఏ ఎట్లా చెప్పు నేను చెప్పా నాకు అవసరం లేదు నాకు జాబ్ వచ్చేసింది ఏ జాబా వదిలే మౌని మౌని అదేనా జాబ్ స్టేషన్ లా చూసినావా ఏంది ఫాలో అవుతున్నావా నేను ఫాలో అవడు పక్కకు పెట్టు పోలీస్ వాళ్ళు చూసారు అనుకో నిన్ను ఫాలో అవుతారు ఏం పని లేకుంటే ఇంటికాడనే కూర్చోవచ్చు కదా ఇంట్లో కూర్చుంటే పిచ్చిలేస్తుంది నాకు అరే అట్లైతే నా తండ్రిగా దీనికన్నా బెటరే కదా స్ట్రెస్ పోతుంది పైసలు వస్తాయి ఫిట్ ఉంటావు ఇంట్లో ఒప్పుకోరబ్బా వదిలేసే హే ఏం తప్పు డాన్స్ చేస్తున్నావు సరే పార్ట్నర్షిప్ ఇస్తా అప్పుడు ఇంట్లో సొంతంగా బిజినెస్ పెట్టినా అని చెప్పు ఇవాళ రేపు జాబ్ చేస్తే వచ్చే పైసలు కూరకు వస్తాయా బిజినెస్ లోనే ఫ్యూచర్ ఏం చేస్తావా సాఫ్ట్వేర్ జాబ్ కలద్దాలు వస్తాయి బ్యాక్ పెయిన్ వస్తుంది జుట్టంత ఊసిపోతుంది జర ఆలోచించుకో అన్నా నువ్వు కూడా గురించి ప్లీజ్ అన్నా గొడవ అన్నా అక్కడ నేను అర్థం చేసుకోవట్లేన ఫీలింగ్ నీకు ఉంది కదా ఉంది కదా అయితే ఉంది కదా అన్నా నాది సేమ్ ఫీలింగ్ అన్నా నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు అన్నా టచ్ చేసినవరా చెప్పుదా అర్థం చెప్పి అన్న నేను గీత టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం అన్నా మన ఇంట్లో ఫుల్ కర్ఫ్యూ నడుస్తుంది మన సెంటర్ అయితే బెస్ట్ అన్న ఎవరికి డౌట్ రాదు జస్ట్ ఒక్క జాబ్ అన్న గీత చూస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటా ఉంటాను ఏమరా నా సెంటర్ అయిపోయినా అట్లా కదన్నా ప్లీజ్ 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 సారీ అన్న సారీ ఒక్క హెల్ప్ అన్నా ఏమరా చెప్తే అర్థమైతే లేదా పిల్ల ఫుల్ పైసలు క్యాండిడేట్ వన్ ఇయర్ ఫీజు ఇచ్చిపోయింది అలా అలా ఎవరో తెలుసారా అరే మీరేంద్ర నా మాట మనకు ఆస్తులు ఉండవు లోన్లు రావు ఇల్లు కూడా రెంట్కి పిల్లని ఇస్తారా రే టైం వేస్ట్ చేసుకోకు సదుకో అన్నా అన్నా నేను మస్తుతానా ఇంజనీరింగ్ స్టూడెంట్ని నేను కాలేజ్ స్టాప్ అని ఇంకో సిక్స్ మంత్స్ లో క్యాంపస్ సెలక్షన్ లో పక్కా జాబ్ వస్తానా మినిమం లక్ష రూపాయలు జీతం లక్ష రూపాయలు చూసి పెళ్లికి ఒప్పుకుంటారా ఒప్పుకోర్రా జరగన్ పని అయినా నీకెందుకురా ఈ పంచాయతీలు అన్నా పంచాయతీలలో వాడాలని ఎవరికుంటదన్నా లవ్ అయిపోతుంది అంతే ప్రేమించిన అమ్మాయిని రోజు చూడాలని ఛాన్స్ దొరికితే జాలని గింజుకుంటావు చూడన్నా నీకు అప్పుడు అర్థమవుతుందన్నా